హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన స్పెషల్ ఏంటో తెలుసా? పప్పు చారు. కానీ కందిపప్పుతో కాదు, పెసరపప్పుతో. సో పెసరపప్పు చారు వి- తయారీ విధానం, కావాల్సిన పదార్థం చూద్దామండి. ముందుగా ఇలాగ మనం ఒక చిన్న కప్పులో పెసరపప్పు తీసుకోవాలి. అలానే కావాల్సిన పదార్థాలతో పాటు దీంతో టొమాటో, ములక్కాయి, ఉల్లిపాయ, అలానే సొరకాయ ఉంటే పచ్చిమిర్చి, మా దగ్గర పచ్చిమిర్చి లేక వేయలేదు. సో అలానే చింతపండు కొంచెం చిన్న సైజు, దాంట్లో వాటర్ పోసి నానబెట్టుకోవాలి. అండ్ దాంతోపాటు పోపు దినుసులు కూడా పెట్టుకోండి. ప్రజెంట్ నేను ఈ రెండు చూపిస్తున్నాను కానీ పోపు దినుసులు కూడా పెట్టుకోండి. సో ముందుగా ఏం చేయాలంటే మనం తీసుకున్న చిన్న కప్పులోని పెసరపప్పుని తీసుకుని కడిగి వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టేయాలన్నమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో, అంటే సిమ్కి హైకి మధ్యలో ఉండే మీడియం ఫ్లేమ్లో పెట్టి పప్పుని ఉడికేదాకా ఉంచాలి. ఉడికినాక ఇలాగా వాటర్ పోసుకొని అందులో మనం ఏవైతే కోసి పెట్టుకున్న ములక్కాయలు, ఉల్లిపాయ, అలానే సొరకాయ వేసుకోవాలి. టొమాటోలు వేయమాకండి సుమి. సొరకాయ ములక్కాయ ఎందుకు వేసామంటే అవి ఉడకాలి కాబట్టి, అలానే అవి కొంచెం లేటుగా ఉడుకుతాయి కాబట్టి అందుకని ముందు ఇవి వేసేసాము. సో ఈ సొరకాయ ములక్కాయ వేసేసుకొని ఉల్లిపాయ వేసేసుకొని మూత పెట్టేయాలి ఒక అర్ధ గంట పాటు, అంటే ఒక ముప్పై నిమిషాల పాటు మూత పెట్టేసేసి తర్వాత తీసి ఇలా ఉడికిందో లేదో చూసుకున్నాక మిగిలిన టొమాటోలు కూడా వేసేసుకోవాలి. అవి కొంచెం ఉడికినాక సో టొమాటోలు వేసేసినాక కొంచెం పసుపు, అలానే కొంచెం ఉప్పు, ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి మంచిగా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక అరగంట తర్వాత ఉడికినాక ఇలాగ కారం వేసుకోవాలి. సో కారం వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, నేను చెప్తున్న కారం వేయడానికి పసుపు ఉప్పు వేయడానికి మధ్యలో అర్ధగంట ఒక ఇరవై నిమిషాలు ఉందండి. సో తర్వాత కారం వేసుకున్నాక అవి ఉడికాయి అని మనకు కన్ఫర్మేషన్ వచ్చినాక అప్పుడు మనం చింతపండు రసం అనేది పోసుకుంటాం. పోసుకున్నాక ఆ చింతపండు రసం పోసుకున్నాక ఒక నలభై నిమిషాలు అట్లా ఉంచినాక అవి ఉడుకుతూ ఉంటే పక్కన ఓ నలభై నిమిషాల తర్వాత ఇలాగ మనం పోపు వేయాలన్నమాట. పొయ్యి మీద బాండీ పెట్టి నూనె వేసి అందులో పోపుకు కావాల్సిన ఆవాలు, సాయి మినప్పప్పు, జీలకర్ర. నేను ఇక్కడ కొంచెం జీలకర్ర ఎక్కువ వేస్తానండి, ఎందుకంటే మంచిదని చెప్పి, అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో జీలకర్ర, ఎండుమిర్చి, లైక్ ఇంకొక ఏంటి వెల్లుల్లి, అలానే కరివేపాకు. సో ఇక్కడ నేను పచ్చెనపప్పు వేయట్లేదు, ఎందుకో నాకు పచ్చెనపప్పు అంత ఇదిగా నచ్చదండి. సో ఇట్లా కరివేపాకు ఇవన్నీ పోపు వేసేసినాక ఇంగువ కూడా వేసుకొని ఆ చారులో, మరుగుతున్న చారులో వేసేసి మూత పెట్టేయాలండి. ఆ పోపు స్మెల్ పోనీయకూడదు. సో మూత పెట్టేసేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని తినేయడమేనండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి, పెసరపప్పు చారు చాలా బాగుంటుంది. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే బెల్ ఐకాన్ని కొట్టండి. సో టేక్ కేర్ అండి, బాయ్.